వ్యవసాయ అనుబంధం గల సమాచార వారధి తెలుగు వన్ అగ్రికల్చర్కి స్వాగతం. ఈ మధ్య కాలంలో గత 2-3 నెలలుగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పౌల్ట్రీ రైతులందరూ కూడాను bird flu సమస్యతో ఛిద్రమవుతున్నారు, మానసికంగా సంక్షోభంలో చిక్కుకున్నారు. అయితే అసలు ఈ bird flu సమస్యకి ప్రధాన కారణం ఏంటి? అసలు bird flu అంటే ఏంటి? bird flu అనేటువంటిది ఓన్లీ పౌల్ట్రీ పరిశ్రమలో ఉన్నటువంటి బ్రాయిలర్ అండ్ లేయర్ కోళ్లకు మాత్రమే వస్తుందా? నాటుకోళ్ళు, జాతి కోళ్ళు, పందెం కోళ్ళకు రాదా? మిగతా ఉన్నటువంటి ఇతరత్ర బాతులు, కొంగలు, గద్దలు, కౌజు పిట్టలు, ఈ పక్షు కాకులు వీటికి కూడా వచ్చేటువంటి అవకాశం ఉందా? అసలు వస్తే ఈ వ్యాధి లక్షణాలు ఎలా ఉంటాయి? ఈ సంక్షోభం నుంచి ప్రతి పౌల్ట్రీ రైతు ఎలా బయటపడాలి అనేటువంటి దాని మీద పౌల్ట్రీ పెంపకందారు, గత 2 దశాబ్దాలుగా పౌల్ట్రీ పరిశ్రమలో ఉన్నటువంటి వ్యక్తి Hemambar Reddy గారు మనతో ఉన్నారు. తెలుగు వన్ అగ్రికల్చర్ స్టూడియోతో ఉన్నారు. వారిని అడిగి అసలు దీని లక్షణాలు ఎలా ఉన్నాయి, దీనికి మనం పరిష్కరించడానికి రైతు స్థాయిలో ఏం చేయాలో అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం Hemambar Reddy గారు, తెలుగు వన్ అగ్రికల్చర్ ఛానల్కి స్వాగతం.
నమస్కారం అండి. Thank you.
Sir, అసలు మంది ప్రపంచంలోనే పౌల్ట్రీ ఇండస్ట్రీ అనేటువంటిది మనం థర్డ్ పొజిషన్లో ఉన్నాం. అందులో ఆంధ్రప్రదేశ్, ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలు అయినట్లయితే భారతదేశంలోనే అగ్రస్థానంలో ఉన్నాయి.
అవునండి.
చాలామంది ఎంతో కొంత 1000, 1500, 2000, 5000 బ్యాచ్ పెట్టుకున్నటువంటి వాళ్ళు పత్తి మిరప పంటలు పండించుకున్న అనుబంధంగా 4 గేదెలు, ఈ కోళ్ళు పెట్టుకున్నటువంటి వాళ్ళు చాలా హ్యాపీగా వాళ్ళ పిల్లల్ని పెంచుకొని హ్యాపీగా సెటిల్ అయినటువంటి పరిస్థితి. అయితే ఇటువంటి ఉపద్రవాలు వచ్చినప్పుడు ఒక్కసారిగా ఉలిక్కి పడుతున్నారు. దాచిపెట్టుకుందంతా కూడా క్షణంలో దోచేస్తుంది bird flu లాంటి సమస్యలు. ఈ సమస్యలు అసలు bird flu అంటే ఏంటి, దీని లక్షణాలు ఎలా ఉంటున్నాయి, ఒక్కసారి మా ప్రేక్షకులకి, మా పెంపకందారులకు ఒక్కసారి వివరించండి సార్.
సార్, ఇక్కడ bird flu ప్రధానంగా ఏంటంటే మనకు ఇండియాలో స్టార్ట్ అంటే మొత్తం ప్రపంచవ్యాప్తంగా స్టార్ట్ అయినది మనకు 1990స్‌లో వచ్చిందండి. ఫస్ట్ మనకు దీనికి కూడాను మనం చైనానే తీసుకోవాలి. సో, అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఇది మ్యుటేషన్ అయితూ మనకు ఇప్పుడు ఆహ్, ఆహ్, మన ఇండియా మొత్తం స్టార్ట్ అయిందండి. సో, మనకు 1990s తర్వాత ఇప్పుడేంటంటే ఈ మధ్య కాలంలో ఎక్కువగా ప్రబలిల్తా ఉంది. అంటే ఇది మనకు ఆంధ్ర, తెలంగాణలో ఎక్కడ చూసినా bird flu, bird flu అని వినపడతా ఉంది. యాక్చువల్‌గా ఏమంటే సార్, ఈ bird flu అనేది మనకు ఒక్కసారి వచ్చిన తర్వాత ఈవెన్ ఈ bird flu ఎగ్జాంపుల్ మన కరోనాతో కూడా మనం పోల్చుకోవచ్చండి. కరోనా వచ్చినప్పుడు మన జనాలు ఎంత భయపడ్డారు. అలాగే కోళ్ళది కూడా అంతే అండి. bird flu మనకు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ ఈసారి కొంచెం ఎక్కువగా రావడము, ప్లస్ జనాలను కొంచెం చాలా వరకు భయభ్రాంతులు చేయడము, ప్లస్ సోషల్ మీడియాలో కొద్ది ఎక్కువగా పబ్లిసిటీ రావడాలు. సో, అది ఫాల్స్ పబ్లిసిటీ కావచ్చు, పాజిటివ్ కావచ్చు. ఇవన్నీ రావడం వలన జనాలకు ఇంకొంచెం భయం అనేది పెరగడం. రకరకాల రీజన్స్ వల్ల ఇది జనాలకు ఒక భూతంలాగా కనపడడం స్టార్ట్ అయింది. యాక్చువల్‌గా ఏమంటే సార్, మనకు ఇండియన్స్‌లో bird flu వచ్చినా కూడా ఏది కోళ్ళకు మనం ఉడికిచ్చేటువంటి విధానంలో కావచ్చు, మనం వాడే మసాలాలు కానివ్వండి, అన్నిటి వలన మనకు ఆ bird flu యొక్క వైరస్ ఏదైతే ఉందో H1N5 అనేటువంటి వైరస్ ఏదైతే So, ఈ వైరస్ ఎటువంటి పరిస్థితిలో కానీ మనకు దాంట్లో నుంచి మనకు ప్రవేశించడానికి ఛాన్స్ లేదండి.
H5N1.
కానీ ప్రాబ్లమ్ ఏమవుతుందంటే ఈ మధ్యలో ఉన్నటువంటి అర్థం గాలి మాటల వల్లనే ఇది ఎక్కువగా అయ్యి ఇది రైతుకు యాక్చువల్‌గా ఏంటంటే అదిగో పులి అంటే ఇదిగో భూతం అన్న చందంగా అయిపోయి అదే విధంగా అయిందండి.
ఇది తోక.
ఇప్పుడు మీరు ఆలోచించండి, అసలు ఎంతమంది bird flu వల్ల ఎఫెక్ట్ అవుతున్నారు, ఎన్ని కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి. ఇవాళ రైతులు ఉన్నదే కొద్దిపాటి మంది.
అవును,
మొత్తం ఓవరాల్ మనకు ఆంధ్ర, తెలంగాణ తీసుకుంటే ఆల్మోస్ట్ ఆల్ 90% వరకు కంపెనీలే ఉన్నాయి. ఆ కంపెనీల్లో కూడా ఎవరున్నారంటే అక్కడ కూడా చేస్తున్నది రైతులే మళ్ళీ. ఇక్కడ కంపెనీ కంటే నష్టపోతున్నది ఎవరు అంటే రైతే. ఏ విధంగా రైతు అంటే ఇతను ఫీడ్ ఇస్తున్నాడు కంపెనీ, అతను పిల్లలు ఇస్తున్నాడు, మెడిసిన్స్ ఇస్తున్నాడు. కానీ వైరస్ వచ్చినప్పుడు చనిపోతే కూడాను అది మీదే తప్పు అని కంపెనీ ఇతనికి ఇస్తుంది. సో అల్టిమేట్గా నష్టపోతున్నారు ఎవరండి?
రైతే.
రైతే కదండి. కానీ ఈ రైతును మనం ఎలా కాపాడుకోవాలని ఏ ఒక్కరూ ఆలోచించట్లేదు. ఇక్కడ ఏమవుతుందంటే ఏదో సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టేస్తే మనం హ్యాపీ అన్న ఆలోచనే తప్ప, లేదా నా డ్యూటీ అయిపోయింది అనుకోవడము, లేదా ఎవరైనా ఒక చిన్న ఏదైతే దాని మీద ఒక పోస్ట్ పెట్టేసి చాలా ఈజీగా దులిపేసుకుంటున్నారు. కానీ ఎవరైనా కానీ 10 మంది దీనిపైన తీవ్రంగా ఆలోచించి అసలు bird flu అంటే ఏంటి, bird flu మీద ఎందుకు ఇంత ఇదవుతుంది, దానివల్ల మనకి ఏమన్నా హ్యూమన్స్కి ఏమన్నా ఎఫెక్ట్ అయిందా, ఎంతవరకు ఎఫెక్ట్ వచ్చింది, దీనిపైన ఎవరు కానీ డీప్గా స్టడీ చేయట్లేదండి. డీప్ స్టడీ చేసినప్పుడు చాలా నిజాలు బయట వస్తాయి. కరోనా విషయంలో మనకు చూడండి, మన ఇండియన్స్ నిజంగా మన ప్రపంచం గర్వపడే విధంగా చేస్తాం. కరోనా విషయంలో అందరూ చచ్చిపోతూ ఉంటే మనం ఆ టైంలో కూడా ధైర్యంగా మనం వ్యాక్సిన్ కనుక్కున్నాం. ఆ విధంగా మన వాళ్ళు ఉంటారు. కానీ ఏంటంటే ఆ రోజు సోషల్ మీడియాని మనం ఫస్ట్ మీకు కరోనా ఫస్ట్ వేవ్లోనే సోషల్ మీడియాని మనం బాగా దెబ్బతీసింది. అదేవిధంగా ఇక్కడ సోషల్ మీడియా అంటే సోషల్ మీడియా ఒక రేంజ్ వరకు వాడుకుంటే it's well and good. కానీ చిన్న చిన్న కుటుంబాలు తెలిసి తెలియక చాలా వరకు ఛిద్రమైపోతున్నాయండి ఈ సోషల్ మీడియా పోస్టుల వల్ల. చికెన్ తినడం అంటే మానేయండి అని నేను చెప్పట్లేదు. ఇప్పుడు తినేవాడికి ఏంటి, తినేటప్పుడు ఏదైనా కానీ ఆస్వాదిస్తూ తినడం అనేది మనకు తెలిసినటువంటి పద్ధతి. భయం భయంగా తినడం కాదు కదండి. సో ఇప్పుడు భయపడుతూ తినడం స్టార్ట్ చేసినప్పుడు ఏమవుతున్నారు, అందరూ తినడానికి భయపడుతున్నారు.
సైకలాజికల్గా నెగిటివ్ ఇది ఉండదు కాబట్టి ఉన్నదానికంటే భయంతో ఎక్కువ అనారోగ్యానికి పాలయ్యే అవకాశం ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ. ఎక్కువ. అవును. అమ్మో! నేనేం తిన్నానో, ఏం తిన్నానంటే మీకు చిన్న పాము కరవకపోయినా కూడా తేడతో ఒక దెబ్బ వేసా కూడా అమ్మో! నాకు పాము కరిచిందేమో అంటే ఆ భయంతోనే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి.
భయంతో.
లైక్
అంటే ఇప్పుడు మనకి అంటే ఉన్నటువంటి డాక్టర్స్, ఆహార నిపుణులు చెప్పేది ఏంటంటే సర్టెన్ టెంపరేచర్లో కనుక ఉడికితే ఆ ప్రాబ్లం లేదు.
ఎగ్జాక్ట్లీ.
మన టెంపరేచర్ లెవెల్స్ ఎలా ఉంటాయండి ఏంటండి?
ఎగ్జాక్ట్లీ అండి. ఇప్పుడు మనం 180 డిగ్రీస్ వరకు తీసుకెళ్తాం. ఏ వంట అయినా కానీ మనం 180 డిగ్రీస్ తక్కువ ఎటువంటి పరిస్థితుల్లో ఉడికించమండి. మన ఇండియన్ ఎక్కడ వెళ్ళినా కూడా మనకు మన వంటలో ఉన్న ప్రత్యేకమైన శైలే అది. సో మనం చాలా వరకు డీప్ కుక్ చేయడం వలన ఇందులో ప్రోటీన్స్ కొంచెం వరకు తగ్గిపోయినా పర్వాలేదు, కానీ డీప్ కుక్ అనేది మనకు ప్రాపర్‌గా చేయడం వలన ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇందులో వైరస్ ఉండేదానికి ఛాన్స్ 99% లేదండి.
ఓకే. అసలు
అదే పచ్చి మాంసం తిన్నారనుకోండి ఉంటది. లేదా హాఫ్ బాయిల్డ్ తిన్నారనుకోండి ఉండొచ్చు.
ఓకే.
కానీ కంప్లీట్‌గా ఉడికినిచ్చినటువంటి దానిలో ఎటువంటి పరిస్థితిలో రాదండి. 99% వరకు రాదు. ఈ 1% అనేది మనం చెప్పలేం. అది ఏ విధంగా ఉడికించుండొచ్చు, ఇంకోటో, ఇంకోటో ఉండొచ్చు.
సో ఇది Hemambar Reddy గారు చికెన్ ప్రియులకి మాత్రం ఇచ్చినటువంటి పెద్ద ఊరట ఏంటంటే, ఇవాళ మనం బ్రేక్ఫాస్ట్లో ఇడ్లీతో కానివ్వండి, రాగి సంకటితో కానివ్వండి, చికెన్ తినడం అనేటువంటి అలవాటు అయింది. అది ప్రధానంగా మనకి రాయలసీమ జిల్లాలో చూస్తే రాగి సంకటితో కామన్, నెల్లూరు జిల్లాల వరకు కూడాను ఉంటుంది రాగి సంకటితో చికెన్ తినటం, చికెన్ పులుసు కానివ్వండి, చికెన్ వేపుడు కానివ్వండి. సో మీరు బాగా వండి కనుక 100 డిగ్రీ టెంపరేచర్తో మీరు ఎక్కువగా మనం ఆ పైన ఉడికినట్లయితే bird flu virus ఏదైతే ఇన్ఫ్లుయెంజా వైరస్ అయితే ఉందో అది సోకేటువంటి అవకాశం లేదు అని చెప్పేసి Hemambar Reddy గారు చెప్తున్నారు. అసలు సార్, అసలు bird flu అంటే ఏంటి, దీంట్లో ఆ క్లాసిఫికేషన్స్ ఏమున్నాయి, అసలు bird flu కనుక వస్తే ఆ బర్డ్ సోకినటువంటి వైరస్ సోకినటువంటి కోడి లక్షణాలు, బర్డ్ ఏదైనా సరే ఆ బర్డ్ లక్షణాలు ఎలా ఉంటాయి, ఆ ట్రాన్స్మిషన్ ఎలా జరుగుతుంది ఒక్కసారి చెప్పండి సార్.
ఇప్పుడు చూడండి, ఏదైనా కావచ్చండి. ఈ bird flu వచ్చిన కోడి ఫస్ట్ దానికి ఏంటంటే డల్ అవుతది. బాడీ టెంపరేచర్ పెరిగిపోతది. సో, ఈ బాడీ టెంపరేచర్ పెరిగి కోడి ఏదైతే డల్ అయిందో, మనం ఏమంటే బ్రాయిలర్ కోళ్ళలో అయితే ఫస్ట్ వచ్చే సమస్య ఏంటంటే, మనం దాన్ని గమనించే లోపలే ఇది వీక్ అయిపోతుంది. సో, దాన్ని మనం ఏంటంటే మనకున్న ఇంకో పెద్ద ప్రాబ్లమ్ ఏమిటంటే, ఇప్పుడు ఇండియా మొత్తానికి కూడా ల్యాబొరేటరీ గనుక తీసుకోగలిగితే మనకు భోపాల్ తప్ప మనకు వేరే లేదండి. అదొక పెద్ద ప్రాబ్లమ్ మనకు. సో, మనకు సౌత్‌లో యాక్చువల్‌గా ఒక ల్యాబొరేటరీ అనేది ఉండాలి మనకు. అది లేదు. కాబట్టి ఇక్కడ ఏమంటే రైతుకు కూడా అవగాహన అనేది లేదు. సో, బర్డ్‌ని చూసిన తక్షణం ఇది ఏంట్రా అంటే ఇది ఏం ప్రాబ్లమ్ అని తెలుసుకునేసరికి ఇప్పుడు bird flu వచ్చిన తర్వాత 2 రకాలుగా వస్తుంది. దానికి ఫ్లూ రావడం అంటే ఇప్పుడు ఫీవర్ లాగా బాడీ టెంపరేచర్ పెరగంగానే ఇది బర్డ్ ఫ్లూనా అవునా కాదని తెలుసుకునే లోపలే ఆ కోడి చనిపోతా ఉంది. ఇది మేజర్ ప్రాబ్లమ్ వస్తా ఉండేది. సో, ఇక్కడ అందువల్లనే రైతులు తట్టుకోలేకపోతున్నారు కూడా.
ఓకే.
వేరే ఇప్పుడు అదే చూడండి, ఐబీడీ వచ్చింది. ఎన్‌డి వస్తే మనకు తెలిసిపోతుంది. లోకల్‌గా ఉన్నటువంటి మన ల్యాబొరేటరీస్ కావచ్చు, రైతులకు దీని వరకు అవగాహన ఉంది. కానీ దీనికి సరైన ఇంకోటి పెద్ద ప్రాబ్లమ్ ఏమంటే దీనికి సరైనటువంటి వ్యాక్సిన్ కూడా లేకపోవడం అనేది చాలా పెద్ద ప్రాబ్లమ్. అండ్ ఫ్లూ మనం ఇప్పుడు ఏదైనా ఐడెంటిఫై చేయాలని వెళ్ళా కూడాను మీకు గుంపులు గుంపులుగా వెళ్తూ చనిపోతూ ఉన్నాయనుకోండి. సో, ఫస్ట్ మనం డిటెక్ట్ చేయాల్సింది ఏమంటే bird body temperature. Body temperature కనుక హై లెవెల్‌లో ఉంది అనుకోండి, మామూలు టెంపరేచర్ కంటే ఎక్కువగా టెంపరేచర్ ఉండి కోడి కళ్ళు కనుక రెడ్‌గా ఉన్నాయి అంటే ఆటోమేటిక్‌గా మనం దాన్ని సస్పెక్ట్ చేయాలి. ఫస్ట్ సస్పెక్ట్ చేసి తర్వాత మనకు ఆ దగ్గరలో ఉన్న డాక్టర్‌ని కాంటాక్ట్ చేయడమా, లేదా మన కంపెనీ వాళ్ళని కాంటాక్ట్ చేయడమా ఏదైనా చేస్తే కొద్దిగా అయినా మనం దాన్ని రికవరీ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటది. ఈ సస్పెక్ట్ చేసే విధానం కూడా తెలుసుకోవాలి ఫస్ట్ అండి. ఎందుకంటే కోడిని ఇప్పుడు ఏంటంటే చాలా వరకు కంపెనీస్ ఏమంటంటే మీరు కోళ్ళల్లో ఎక్కువ తిరగద్దని కొన్ని కంపెనీస్ అవుతాయి. ఎందుకంటే కోళ్ళలో తిరుగుతూ ఉండడం వలన ఇది వెయిట్ లాస్ వస్తది. ప్లస్ అది దానికి ఇదో ఏదైతే సైకలాజికల్ ఎఫెక్ట్‌గా ఏదో ఫీల్ అవ్వడం ఒకటి. రెండోదొచ్చేసి కోడి తిని తిరిగి మళ్ళీ వాక్ చేయడం వల్ల దానికి
ఇమ్యూనిటీ లెవెల్స్ పెరుగుతుంది.
పెరగాలి. కానీ ఇది పెరగలేదు. ఈ కోడికున్న మైన బ్రాయిలర్‌లో ఏమవుతుందంటే దానికి పనేంటి హ్యాపీగా ఉన్నామా, నేను తిన్నానా, పడుకున్నానా, ఓకే. నాకు డే అయిపోయిందా, నేను వెళ్ళిపోయాను అని అంటుంటది. కానీ అలాగే మనం నాటుకోడి తీసుకున్నాం అనుకోండి. నాటుకోడిలో ఏంట్రా అంటే అది నిద్ర లేచినప్పటి నుంచి మీరు వద్దు అన్నా మీకు దొరకకున్నా పరిగెత్తుతది. పరిగెత్తినప్పుడు దానికి తెలిసిపోతుంది. కానీ బ్రాయిలర్‌లో అది ఐడెంటిఫై చేయలేకున్నాను. అది ప్రాబ్లమ్ వస్తుంది.
అంటే యాక్చువల్గా కోడి చనిపోయిన తర్వాత కూడా దాని నుంచి వైరస్ మనం చనిపోయిన బర్డ్ నుంచి ఇమీడియట్గా చనిపోయిన కోడి, ఎందుకంటే మందలు మందలు మనం చనిపోతున్నాయి కదా గుంపులుగా, ఆ చనిపోయిన బర్డ్ నుంచి మన వైరస్ని ఇమీడియట్గా ఇన్స్టెంట్గా చనిపోయిన దాన్ని వైరస్ని మనం ఎక్స్ట్రాక్ట్ చేయలేమా?
మన దగ్గర ఇంకా ఇది లేదు సార్. దాన్ని మొత్తం ఏమన్నా బర్డ్‌ని ఒక ప్రాపర్ వేలో ప్యాక్ చేసి ల్యాబొరేటరీకి పంపిస్తున్నాం అంతేగాని మనము ఎక్స్ట్రాక్ట్ చేసి అంత
అంటే మనకి రాజేంద్ర నగర్లో ఇక్కడే ఉంటుంది ఐకార్ వాళ్ళది ఇండియన్ poultry రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఇక్కడే ఉంది కదా.
సార్ ఉంది సార్. కానీ నేనంటం ఏమంటే వీళ్ళు ఐడెంటిఫై చేసి మనకు రిజల్ట్ వచ్చేసరికి మినిమమ్ 3 డేస్ పడతా ఉంది.
ఓకే.
అక్కడ ఆ 3 డేస్ అనేది మొత్తం బ్యాచ్ ఎగిరిపోతా ఉంది కదా!
అంటే ఒక బ్యాచ్ ఒక రైతు ఎగిరిపోతూ ఉంది, మిగతా వాళ్ళు మనకి ఇప్పుడు అబ్దుల్లాపూర్ మెట్టు, రంగారెడ్డి, నల్గొండ దాకా ఫార్మర్స్ చూసుకున్నట్లయితే చాలామంది చాలా కోళ్ళు బ్యాచ్లు ఉన్నాయి ఫారల్ క్లియర్.
అవును సార్. వస్తున్నారు సార్. కానీ మీకిక్కడ అదే నేననేది. ఇందాక నేను ఒక పాయింట్ అన్నాను. ఈ సోషల్ మీడియా ఈ టైంలో యాక్టివ్ కాదు. ఆ టైంలో యాక్టివ్ అవుతా ఉంది.
ఓకే.
సో, ఇక్కడ ప్రాబ్లమ్ వచ్చింది. ఈ ఏరియాను కంప్లీట్ మీరు జోన్ ఏమి రెడ్ జోన్ చేసేయండి. రెడ్ జోన్ చేసి మిగిలిన జోన్ అన్నింటిని ఫ్రీ జోన్ చేశారనుకోండి, ప్రాబ్లమ్ ఉండదు. ఇప్పుడు రీసెంట్‌గా ఏమైంది, సిద్దిపేటలో వచ్చిందన్నారు. ఆ ఏరియాని రెడ్ జోన్ చేసేసారు. ఆ ఏరియాని కంప్లీట్ ఫ్రీజ్ చేసేసారు. మిగిలిన ఏరియా అంతా సేఫే. మిగిలిన ఏరియాలో కోళ్ళు బ్రహ్మాండంగా తినొచ్చు. కానీ ఎక్కడ కోడి తినేవారు, ఏ గుడ్డు తినేవారు. అదే నేను ఈ సోషల్ మీడియా అప్పుడు కూడా యాక్టివ్ అయ్యి, లేదండి ఈ ఏరియాలోనే ఉంది, ఈ ఏరియాలో లేదు అని చెప్పి జనాలకు చెప్పారనుకోండి. జనాలు అట్‌లీస్ట్ కొంచెం మనశ్శాంతిగా ఉంటారు కదా! మిగతా రైతులు బాగుపడతారు కదండీ.
సో ఖచ్చితంగా నియంత్రణ అనేటువంటిది వ్యాధి అంటే ఒక ప్రాంతంలో ఒక వైరస్ కానివ్వండి, ఒక మహమ్మారి కానివ్వండి, ఒకేసారి అన్ని ప్రాంతాలకు రాదు.
అది.
కాబట్టి ఏ ప్రాంతంలో వచ్చిందో ఆ ప్రాంతాన్ని వరకే ఆ వ్యాధిని పరిమితం చేసి మిగతా రైతులకి అది సాగుకు ముందే అంటే బాగున్నటువంటి కోళ్ళకి, బాగున్నటువంటి పంటలకి ఆ నిందని మనం ఆపాదించకుండా ఉంటే ఆయా ప్రాంత రైతులు బాగుపడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని వచ్చినటువంటి సమస్యని బూచిగా చూపించకుండా దాన్ని విశ్వవ్యాప్తం చేయకుండా ఉంటే కొంతమంది రైతులైనా బాగుపడేటువంటి అవకాశం ఉంటుందనేటువంటిది Hemambar Reddy గారి సలహా.
నా ఇంటెన్షన్ ఒకటే, సోషల్ మీడియా వెరీ పవర్‌ఫుల్ ఈ రోజున.
యా
సో, మంచైనా, చెడైనా చాలా ఫాస్ట్‌గా వెళ్తది. సో, నా ఉద్దేశ్యం ఏమంటే ఈ సోషల్ మీడియా వలన బాగుపడిన వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు. చెడిపోయిన వారు కొన్ని కోట్లలో ఉన్నారు. అది సెకండరీ. కానీ ఈ మా రైతులు మేము చిన్న చిన్న రైతులండి. నేను కావచ్చు, మా చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న రైతులు బాగుపడడానికి ఇక్కడి నుంచి వెళ్ళే మీరు ఇప్పుడు మీరు తెలుగు వన్‌లో కొన్ని వందల ప్రోగ్రామ్స్ నేను చూస్తూనే ఉంటాను. మీరు చెప్పే విధానం వల్ల కొన్ని లక్షల మంది మిమ్మల్ని ఫాలో అవుతున్నారు. సో, మీరిచ్చే ఆ ఫీడ్‌బ్యాక్ ఏదైతే ఉందో అది పాజిటివ్ వేలో వెళ్ళిందంటే రైతు హ్యాపీగా ముందరికి వెళ్ళిపోగలడు. అది నేను అంటున్నది అంతే.
యా యా షూర్ అండి.